నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే, వైటీపీ అధ్యక్షురాలు షర్మిల ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారా? Congress తరపున ఎన్నికల ప్రచారానికి సంసిద్ధమవుతున్నారా అంటే అవునని అంటున్నాయి హస్తం శ్రేణులు. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన Congress ఇప్పుడు ఏపీ పైన ఫోకస్ పెట్టింది. మరో మూడు నాలుగు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికలు కూడా జరగనుండటంతో ఆంధ్రాలో పార్టీని బలోపేతం కోసం వ్యూహాలు రచిస్తుంది. ఈ క్రమంలోనే జగన్ పైన Congress షర్మిలతో బాణం ఎక్కుపెడుతుంది. కర్ణాటక నుంచి ఆమెను రాజ్యసభ ఎంపీగా పంపించాలనే ఆలోచనలో హస్తం పార్టీ ఉంది. ఈ క్రమంలోనే జగన్ పైన షర్మిలను ప్రయోగిస్తే వైసీపీకి చెందిన నేతలంతా Congress లోకి వస్తారని ఆ పార్టీ భావిస్తుంది. అటు జగన్ కూడా పెద్ద ఎత్తున ఈసారి సిట్టింగులు మారుస్తుండడంతో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచనలో Congress ఉంది. అయితే షర్మిల అన్నకు ఎదురెళ్లే సాహసం చేస్తుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ రాజకీయాల్లో షర్మిల జీరో అయ్యారు. పార్టీని పట్టించుకున్న నాతుడే లేడు. పాదయాత్ర చేసినా ఫలితం లేకుండా పోయింది. చివరకు పార్టీని Congress లో విలీనం చేయాలని భావించిన ఆశ కూడా నెరవేరలేదు. చేసేదేమీ లేక BRS ను ఓడించేందుకు Congress కు మద్దతు ప్రకటించింది. హస్తం పార్టీని తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. కానీ ఇన్నాళ్ళు ఆమెతో పాటు నడిచిన నేతలంతా రాజీనామా చేసి BRS లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు షర్మిల చుట్టూ ఒక్కరిద్దరు నేతలు తప్ప ఎవ్వరూ లేరు. దీంతో తెలంగాణలో షర్మిల రాజకీయం దాదాపు కనుమరుగైనట్టే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏపీలో Congress ను బతికించుకునేందుకు షర్మిల Congress కు బ్రహ్మాస్త్రంగా ఉన్నారు. ఆమె ద్వారా ఆంధ్రాలో మళ్ళీ బలపడాలని హైకమాండ్ భావిస్తుంది. కానీ అందుకు ఆమె ఒప్పుకుంటుందా అనేదే పెద్ద క్వశ్చన్ మార్క్. షర్మిల ఏపీకి వస్తే తప్పకుండా స్వాగతిస్తామంటూ ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు హాట్ కామెంట్స్ చేశారు. అయితే తెలంగాణలో చెల్లని రూపాయి ఏపీలో చెల్లుతుందా అని షర్మిలను విమర్శించేవారు కూడా ఉన్నారు. మరోవైపు తెలంగాణ ఇచ్చిన పార్టీగా Congress పట్ల సానుకూలత ఉంటే ఏపీలో మాత్రం తమ అభిష్టానికి వ్యతిరేకంగా రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసిందన్న ఆగ్రహం ఉంది. ఆ కారణంగానే రాష్ట్ర విభజన తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లో Congress ఏపీలో నామరూపం లేకుండా పోయింది. ఇంకా ఆగ్రహ జ్వాలలు చల్లారలేదు. తెలంగాణ ఇచ్చినా కూడా అక్కడి ప్రజలు పదేళ్ల తర్వాత అధికారాన్ని కట్టబెట్టారు. అలాంటిది ఏపీకి అన్యాయం చేసిన Congress ను ప్రజలు హక్కును చేర్చుకుంటారా? షర్మిల వచ్చి పార్టీని గట్టెక్కిస్తారా అంటే కష్టమేనంటున్నారు రాజకీయ పరిశీలకులు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ అని అడిగినందుకు జగన్ పార్టీకి అధికారం ఇచ్చారు. అయితే సీఎం ఆయన పాలన తీరుపైన ప్రజలు బాగా విసిగిపోయారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ప్రభుత్వాన్ని గద్దె దించుతామా అని జనం ఎదురు చూస్తున్న పరిస్థితులు ఇప్పుడు ఏపీలో నెలకొంది. ఇప్పటికిప్పుడు షర్మిల వచ్చినా, ఇంకొన్నాళ్ల తర్వాత వచ్చినా Congress అద్భుతం చేస్తుందని ఎవరు అనుకోవటం లేదు. కాకపోతే అన్ని పార్టీల్లోనూ ఎంతో కొంత డిస్టర్బెన్స్ అయితే ఉండొచ్చని మాత్రం అనుకుంటున్నారు. పూర్వ Congress నేతలు చాలామంది వైసీపీలో ఉన్నారు. జగన్ పార్టీలో ఇమడలేక, మరో మార్గం కానరాక పార్టీలోనే అనామకులుగా మిగిలిపోయిన మాజీ Congress నాయకులు Congress లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏపీలో ప్రధాన సమస్యగా ఉన్న అమరావతి, పోలవరం, స్టీల్ ప్లాంట్ ప్రత్యేక హోదాలపైనే Congress ఫోకస్ పెడుతుంది. త్వరలో రాష్ట్రంలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు పర్యటించనున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి మద్దతు తెలిపేందుకు రాహుల్ గాంధీ విశాఖ రానుండగా, అమరావతి రాజధాని ఉద్యమానికి మద్దతుగా ప్రియాంక గాంధీ వస్తారని అంటున్నారు. ఏపీలో రాబోయే వంద రోజుల్లో నిశ్శబ్ద విప్లవం వస్తుందని Congress నేతలు జోస్యం చెప్తున్నారు. ఏది ఏమైనా షర్మిల ఏపీ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తే అది వైసీపీకి నష్టం అవుతుందనే తప్ప ఆమె వల్ల పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ లేదు. ఏపీలో TDP బలంగా ఉంది. మరోవైపు జనసేన కూడా TDP తో జత కట్టడంతో ఆ సునామీలో అన్ని పార్టీలు కొట్టుకుపోవడం ఖాయమని అంటున్నారు విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.